పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు వరంగల్ పార్లమెంటు నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి aruri ramesh warangal ప్రెస్ క్లబ్లో మీట్ the press కార్యక్రమం నిర్వహించారు. వరంగల్ కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి కడియం కావ్య తన తండ్రి కడియం శ్రీహరి తనపై లేని అపవాదులు వేస్తున్నందువల్లే కాంగ్రెస్ అభ్యర్థిపై కొన్నిసార్లు వ్యక్తిగతంగా మాట్లాడవలసి వచ్చిందని బీజేపీ వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి ఆరూరి రమేష్ అన్నారు.
ఫలాన్ని చాటవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
తాను గెలిస్తే వివిధ సంక్షేమ కార్యక్రమాలతో పాటు మామునూరు ఎయిర్పోర్టు పునరుద్ధరణ కార్యక్రమం వెంటనే జరుగుతుందని ఆరూరి రమేష్ పేర్కొన్నారు.
ఈ కార్యక్రమానికి వచ్చిన జర్నలిస్టులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అన్నగారు మన కోసం భోజనాలు ఏర్పాటు చేశారు.
ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీట్ the press కార్యక్రమంలో ఆయన మాట్లాడారు.
దయచేసి ప్రతి జర్నలిస్ట్ మిత్రులు కూడా ప్రెస్ కార్యక్రమానికి విచ్చేసినందుకు మా ప్రెస్ క్లబ్ కమిటీ తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు వేముల నాగరాజు, సదయ్య, కోశాధికారి అమర్, యూనియన్ నేతలు పాల్గొన్నారు.
మీరు ఎమ్మెల్యే
సందర్భంగా ఆరూరి రమేష్ తన మేనిఫెస్టో
చేస్తా అన్నారు కదనే,
ఫలాన్ని చాటవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
గురించి, బీజేపీ విధానాల గురించి మాట్లాడారు.
ఈ కార్యక్రమానికి వచ్చిన జర్నలిస్టులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
వరంగల్ నగరానికి విమాన ప్రయాణం పునరుద్ధరిస్తామని, నగరానికి పలు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన నిధులను కేంద్రం నుంచి తీసుకొస్తామని ఆయన తెలిపారు.
అన్నగారు మన కోసం భోజనాలు ఏర్పాటు చేశారు. దయచేసి ప్రతి జర్నలిస్ట్ మిత్రులు కూడా ప్రెస్ కార్యక్రమానికి
వివిధ
గంట అయిందా?
విచ్చేసినందుకు
పత్రికా విలేకరులు అడిగిన
ఎప్పుడు
మా ప్రెస్ క్లబ్ కమిటీ
ప్రశ్నలకు సమాధానం
స్టార్ట్ అయింది?
తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చెప్పారు.
బీసీ కులగణన జరుగుతుంది. ఈ ఎన్నికల తర్వాత చాలా మార్పులు వస్తాయి. మోడీ గారు పేదల పక్షపాతి, బీసీ బిడ్డ లే అనుమానం లేదు.
Please silence.
13వ తారీఖు జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో మోడీ ప్రతినిధిగా ఇప్పటికే వరంగల్ పార్లమెంట్ పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో, మండలాల్లో, కొన్ని గ్రామాల్లో corner meetings, door to door, booth level party శ్రేణులను ఉత్తేజపరిచే ఇంటర్నల్ మీటింగ్స్ అన్నీ కూడా చేసుకొని మరి అన్ని రాజకీయ పార్టీల కంటే ప్రచారంలో ముందున్నాం. మరి ఎక్కడికి వెళ్ళినా దేశానికి సంబంధించిన ఈ ఎన్నిక, ఈ దేశం మోడీ గారి చేతిలో ఉంటే భద్రంగా ఉంటుంది, క్షేమంగా ఉంటుంది, పాలన బాగుంటుంది, ఫలితాలు మంచిగా అందుతాయి. తప్పకుండా మూడోసారి మోడీ రావాలి, మోడీ గెలవాలి, వారి ప్రతినిధిగా నిన్ను ఆశీర్వదిస్తామని కూడా హామీ ఇవ్వడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగానే రేపు మోడీ గారి భారీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున 7 సెగ్మెంట్ల నుండి స్వచ్ఛందంగా పార్టీ శ్రేణులు, ప్రజలు, కార్మికులు, కర్షకులు కూడా పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. మరి ఆ బ్రహ్మాండమైన భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని కూడా మీ ద్వారా వరంగల్ పార్లమెంట్ ప్రజల్ని కూడా నేను వేడుకుంటున్నా, కోరుకుంటున్నా. మరి రేపటి తరాల భవిష్యత్తు కోసం మీ అవకాశం ఇస్తే, మీరు ఆశీర్వదిస్తే మోడీ గారి సహకారంతో ఈ వరంగల్ పార్లమెంట్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి పేదల సంక్షేమం మోడీ గారి నాయకత్వంలో నేరుగా పేదవాడికి అందించే బాధ్యత నేను తీసుకుంటాను. మరి అనేక సంవత్సరాల మన నగర అభివృద్ధిలో మరి గతంలో ఇక్కడ మంత్రిగా చేసిన శ్రీహరి గారు ఈనాటి ప్రచారంలో ఆనాటి మాటలు, ఆనాడు బ్రహ్మాండంగా వరంగల్ మహానగరం అభివృద్ధి చెందింది, మేం బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినామని చాలా గొప్పలు చెప్పుకున్నారు. మరి ఈనాటి ప్రచారంలో వరంగల్ వెనకబడిపోయింది, మరి నా బిడ్డను ఆశీర్వదిస్తే బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాం, అండర్ డ్రైనేజీ నిర్మాణం చేస్తామని మాట్లాడుతున్నారు. 20 సంవత్సరాలుగా అభివృద్ధి చేయని, మంత్రిగా అభివృద్ధి చేయని నువ్వు మరి రేపు ఏ విధంగా అభివృద్ధి చేస్తావో కూడా ప్రజలు ఆలోచన చేస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ మరి వారి అభ్యర్థి గెలుపు కోసం ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, ఏ విధంగా మరి భారతీయ జనతా పార్టీని బదనాం చేస్తున్నారో, బట్టగాల్సి మీదేస్తున్నారో, మరి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని నాపైన వ్యక్తిగతంగా కూడా దాడి చేస్తున్నారో మరి ప్రజలు గమనిస్తున్నారు, చూస్తున్నారు. మరి మాట్లాడే ముందు మరి శ్రీహరి గారు ఏందో తెలుసుకోవాలి, శ్రీహరి గారి చరిత్ర కూడా తెలుసుకోవాలి. అది మీ అందరికీ తెలిసిన అంశమే. ఈరోజు రాజకీయ అవకాశాల కోసం ఒక సాధారణ వ్యక్తిగా ఒక ఉపాధ్యాయ వృత్తి రాజీనామా చేసి మున్సిపల్ చైర్మన్గా నిలబడి ఓటమి చెంది బతుకు జీవితంలో మరి మిత్రుల సహకారం, పార్టీ సహకారంతో ముందుకు పోయి మరి 94లో అప్పటి రాజయ్య MLA station Ghanpur ఉండే, మరి అప్పటి రాజయ్య సీటును కబ్జా చేయడానికి మరి ఘన్పూర్ వచ్చి అక్కడ నిలబడి నీ రాజకీయ ప్రస్థానం మొదలైనప్పుడు నీ చరిత్ర ఏమిటి? మరి ఈరోజు ఇన్ని పర్యాయాలు మంత్రిగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా, డిప్యూటీ సీఎంగా ఇన్ని ఎన్నికలు ఫేస్ చేసిన నువ్వు మరి ఇప్పుడున్న ఆస్తులేందో ఒకసారి ఆలోచించుకోవాలి. నేను 91లోనే నేను వృత్తిపరంగా కాంట్రాక్టర్ని, వ్యాపారవేత్తని, మరి అంచెలంచెలుగా ఎదిగి మరి వ్యాపారంలో స్థిరపడి ప్రజాసేవ కోసం రాజకీయాలకు వచ్చి మరి రాజకీయంలో రూపాయి ఖర్చు పెట్టి మా క్యాడర్ని కానీ ప్రజల ఆపద సంపదలో కానీ మా నియోజకవర్గ ప్రజలు నన్ను నిండు మనసుతో 2 పర్యాలు ఆశీర్వదిస్తే ప్రజల మధ్యలో ఉండి మా తండ్రి గారి పేర ఆరూరి గట్టుమల్లు మెమోరియల్ ఫౌండేషన్ పేర అనేక సేవా కార్యక్రమాలు చేసినాం. ఆ రోజు నా ఆస్తులేందో నా అఫిడవిట్లో చూపెట్టిన, మరి ఈ రోజు నీ ఆస్తులేందో ఒకసారి చూడు, ఆలోచించుకో. మరి ఆ రోజు నేను వ్యాపారవేత్తగానే నేను ఈరోజు నువ్వు కబ్జాదారుడు అని మాట్లాడుతున్నావు. దళితుల సీటు కబ్జా చేసింది నువ్వు, అసలు కబ్జాదారు నువ్వు. ఈరోజు నువ్వు ఏమి హామీ ఇవ్వాలి, ఏం ప్రచారం చేసుకోవాలి, ఏం మాట్లాడాలో తోచక ఇష్టం వచ్చిన రీతిగా మరి వ్యక్తిగతంగా పార్టీ పైన నువ్వు ఏం మాట్లాడుతున్నావో మరి అది గమనిస్తున్నారు. నిన్ను ప్రజలు క్షమించే పరిస్థితిలో లేరు. ఎందుకంటే ఊసరవెల్లి కంటే స్పీడ్గా రంగులు మార్చే నీవు అనేక హామీలు, వాగ్దానాలు, అనేక పార్టీలు మారి అనేక మంది దళితుల్ని తొక్కి మరి ఆ రోజు దళిత దొరగా పేరు తెచ్చుకున్న నువ్వు మంత్రిగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో మరి అనేక మంది పేద బిడ్డల్ని మరి ఎన్కౌంటర్ల పేరు ఆ రోజు ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. మరి ఆ రోజు దళిత దొరగా పేరు పొందిన నువ్వు ఈరోజు ఒక దళిత బిడ్డల్ని వివిధ రాజకీయ పార్టీల్లో తొక్కి బయటికి పంపి మరి 30 ఏళ్ళు ఎస్సీ రిజర్వేషన్ ఎంజాయ్ చేసి మళ్ళా 30 ఏళ్ళ కోసం మరి నీ బిడ్డను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నావని ప్రజలు గమనిస్తున్నారు, చూస్తున్నారు. దానికి సమాధానం చెప్పే సమయం ఆసన్నమవుతుందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి అంటే మరి మోడీ గారి నాయకత్వం కావాలనుకుంటున్న తరుణంలో మరి వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా నాకు అవకాశం ఇస్తే మరి మోడీ గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటామని నేను చెప్తున్నా. నేను మేనిఫెస్టో కూడా చెప్పడం జరిగింది, అనేక సభలో కూడా చెప్పడం జరిగింది. మరి రేపు వచ్చేది కేంద్రంలో మోడే, ఇక్కడ గెలిచేది ఆరూరే.
మరి నువ్వు ఎంపీ మీ కూతురుగా గెలిస్తే అసలు అభ్యర్థి మీ కూతురా నువ్వా ఆలోచించుకునే పరిస్థితిలో ప్రెస్ మిత్రులు కానీ ప్రజలు కానీ ఉన్నారు. మాట్లాడే విధానంలో కానీ ఎవరు అభ్యర్థి కడియం శ్రీహరియా కావేనా అనే పరిశాల్లో పరిస్థితిలో ఉన్నారు. ఆ విధంగా నువ్వు అభ్యర్థి కంటే ఎక్కువ హామీలు ఇచ్చి ఎక్కువ నువ్వు మాట్లాడుతున్నావు, అది ప్రజలు గమనిస్తున్నారు. మరి నువ్వు ఏం చేస్తావో చెప్తలేవు. రేపు నీ కేంద్రంలో అధికారంలోకి వచ్చేది లేదు, సచ్చేది లేదు, నువ్వు గెలిచేది లేదు. వచ్చిరాని మాటలు, వచ్చిరాని హామీలు. మరి నీకు భయం, ఓటమి భయం పట్టుకొని ఇప్పటికే 3 పర్యాయాలు, ఈ రోజుతో 3 పర్యాయాలు సీఎం గారు వస్తున్నారు, ఇంకా మళ్ళా కూడా వస్తారు కావచ్చు. మరి నువ్వు సీఎం గారు వస్తున్నారంటేనే ఇక్కడ ఏం జరుగుతుందో అర్థమవుతున్నది. మరి విత్ ఇన్ పార్టీలో కూడా భయం మొదలైంది. మరి శ్రీహరి గారు మరి టీడీపీలో అప్పుడున్న విత్ ఇన్ పార్టీల వాళ్ళని తొక్కిండు, టీఆర్ఎస్లో డిప్యూటీ సీఎం పదవి గుంజుకున్నాడు, అక్కడ ఉన్న దళితులను తొక్కిండు. మరి కాంగ్రెస్లో కూడా రేపు గదే పరిస్థితి జరుగుతానే భయం కూడా మొదలైంది. అది మంత్రులకు కావచ్చు, ఎమ్మెల్యేలకు కావచ్చు, పార్టీ క్యాడర్ కావచ్చు. మరి అందుకనే ఆ భయంతో మరి పార్టీ వాళ్ళు చేస్తున్నారా లేదా అని మరి ఎన్నిసార్లు ముఖ్యమంత్రి వచ్చినా ఎన్నిసార్లు వచ్చినా ఇక్కడ ప్రజలు డిసైడ్ అయి ఉన్నారు, మోడీ గారిని ఆశీర్వదించాలి, మోడీ గారిని ప్రధాని చేయాలని. మరి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మేము ఫస్ట్ రోజే చెప్పాం, శ్రీహరి కూతురుగా మరి నజీర్ గారితో పెళ్లి జరిగింది, వారి అత్తగారు గుంటూరు, మరి నేను ఇక్కడ పక్కా లోకల్, మాది వరంగల్ ఉప్పుగల్ గ్రామం, జఫర్గఢ్ మండల్. మరి నేను ప్రత్యేకంగా బల్లగుద్ది చెప్పడం జరిగింది. మరి మీ అత్తగారు ఊరు అదే అని చెప్పడం జరిగింది. సుధీర్ బీఆర్ఎస్ అభ్యర్థి, కరీంనగర్ పార్లమెంట్కి సంబంధించిన వ్యక్తి. మరి దయచేసి విఘ్నులు, విద్యావంతులు, ఈ వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రజలు, మేధావులు, కార్మికులు, కర్షకులు మీరు ఆలోచించండి. పక్కా లోకల్, పక్కా ఈ దళిత బిడ్డను మీరు ఆశీర్వదించాలని నేను ప్రత్యేకంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈరోజు ఓట్లు అనగానే తెరపైకి చాలా అంశాలు తెస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. రిజర్వేషన్లు రద్దు చేస్తారు, రాజ్యాంగాన్ని రద్దు చేస్తారు. ఒక బీసీ బిడ్డ, ఒక పేద బిడ్డ, ఒక ఛాయమ్ముకున్న బిడ్డ, 12 ఏళ్ళు గుజరాత్లో ముఖ్యమంత్రిగా చేసిన బిడ్డ, ప్రధానిగా 10 సంవత్సరాలు ఏ చిన్న అవినీతికి తావు లేకుండా పాలన చేసిన బిడ్డ మోడీ గారు మరి రిజర్వేషన్లు రద్దు చేస్తారంటే మరి నవ్వుతారా, నమ్ముతారా? ప్రజలు నవ్వుతారా? మీరు ఆలోచన చేసుకోవాలి. ఈరోజు మోడీ గారు స్పష్టంగా చెప్పారు, రిజర్వేషన్ పెంచుతాం తప్ప రద్దు చెయ్యము.
మరి రాజకీయ లబ్ధి కోసం కాంగ్రెస్ వాళ్ళు ఆరాటపడుతున్నారు. మరి బీఆర్ఎస్ పార్టీ కూడా ఎంతో ప్రయత్నం చేస్తున్నది. అయినా ఇక్కడ రేపటి ఫలితాలు మోడీ గారు మోడీ గారు మోడీ గారికి అనుకూలంగా ఆశీర్వదిస్తారనే నమ్మకం, విశ్వాసం నాకుంది. కాబట్టి మా ప్రెస్ మిత్రులు రేపటి మోడీ గారి సభను, రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మీ సహాయ సహకారంలో ఉండాలని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.
ఎంపీగా గెలిస్తే.